మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో భాగంగా రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr పర్యటించి రోడ్ షో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన కాంగ్రెస్ ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు. గత 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో వేములవాడలో జరిగిన అభివృద్ధిని గుర్తు చేసిన ఆయన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను మోసగిస్తోందని మండిపడ్డారు. ఉచిత బస్సు ప్రయాణం పేరుతో ఆటో వాళ్ల పొట్ట కొట్టారని, మగవారిపై ఛార్జీల భారం మోపారని ధ్వజమెత్తారు. ఇక స్థానిక ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ నియోజకవర్గ అభివృద్ధిని గాలికి వదిలేసి కేవలం మంత్రి పదవి కోసమే సీఎం రేవంత్ రెడ్డి చుట్టూ తిరుగుతున్నారని ktr ఎద్దేవా చేశారు.
11 తారీఖు నాడు ఎన్నిక ఉన్నది, మీకు తెలుసు. ఈ ఎన్నిక ఎవరెవరి మధ్యలో జరుగుతుంది అంటే 2 ఏళ్ల కిందట మీకు మీ ఎమ్మెల్యే గారు బాండ్ పేపర్ రాసిచ్చిండు. బాండ్ పేపర్, మీ బాండ్ పేపర్ ఎమ్మెల్యేకు 10 ఏళ్ళు అభివృద్ధి చేసిన బీఆర్ఎస్ మధ్యలో ఎలక్షన్ జరుగుతుంది. ఏం రాసిచ్చిండు ఎరికైనా బాండ్ పేపర్లా? ఇగో మీ ఎమ్మెల్యే గారు రాసిచ్చింది, ఇది నాది కాదు, నేను తెచ్చుకున్న ఇయ్యాలని ఏం రాసిండు అని. ఏం రాసిండంటే, నా పేరు ఆది శ్రీనివాస్ గోవిందు, నా వయస్సు 58 సంవత్సరాలు, నేను రుద్రంగి వాస్తవ్యుణ్ణి, కాంగ్రెస్ పార్టీ నుంచి అభ్యర్థిగా పోటీ చేస్తున్నా. ఈ సందర్భంగా నా నియోజకవర్గ ప్రజలకు ఈ విధంగా ప్రమాణం చేస్తున్నా. ఏం ప్రమాణం చేసిండు? ఎన్నికల్లో గెలిచిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన 6 గ్యారంటీలను 100 రోజుల్లో నేను ఖచ్చితంగా అమలు చేస్తాను. బాండ్ పేపర్ మీద రాసిచ్చిండు. మరి అమలు అయినాయా? అయినాయా అన్ని? ఒకటన్నా అయిందా? ఏమన్నా అడిగితే ఒకటే ఒకటి చెప్తారు. ఏమని? ఫ్రీ బస్ అయింది కదా, ఎక్కుర్రి తిరుగుర్రి. బాగున్నదా ఫ్రీ బస్సు? అయినా ఫ్రీ బస్సు ఎట్లయితుంది నాకు తెలియక అడుగుతా. ఆడోళ్ళకి ఫ్రీ అట, మగోళ్ళకి డబల్ టికెట్ అట. ఇల్లు అనక మగోళ్ళు ఉంటారు, ఆడోళ్ళు ఉంటారు. ఎట్లయితుంది మరి? ఇది వరకు బస్సోడు మా ఆడపిల్ల ఎవరైనా చేయలాబడి తాగుతుండే, ఇలా ఆగుతుండా? ఆడపిల్లలకు ఫ్రీ టికెట్ అని రయ్యమని పోతుండు, అంతేనా? వాళ్ళ లోపలికి పోయినాక ఏమైనా అందమున్నదా? కొట్టుకునుడు గుద్దుకునుడు సీట్ల కోసం లొల్లి తప్ప ఏమన్నా బాగున్నదా? ఒక్కసారి ఆలోచన చేయండి. కేసీఆర్ గారి నాయకత్వంలో 10 ఏళ్లు వేములవాడ నియోజకవర్గంలో ఏమేం కార్యక్రమాలు చేసుకున్నామో, ఆనాడు చెన్నమనేని రమేష్ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎన్ని కార్యక్రమాలు జరిగినాయో ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. వేములవాడ గుడిని బాగా చేసుకున్నాం, అట్లాగే నంది కమాన్ నుంచి thippapur దాకా రోడ్డు బాగా చేసుకున్నాం. మీకోసం 100 పడకల ఆసుపత్రి, కరోనా తర్వాత మీరు సిరిసిల్లకు, కరీంనగర్కో ఇంకో కాడికో పోయే అవసరం లేకుండా ఇక్కడనే 100 పడకల ఆసుపత్రి పెట్టుకున్నాం. అది మాత్రమే కాదు, పట్టణాన్ని కూడా, వేములవాడ పట్టణాన్ని ఆనాడు మున్సిపల్ మంత్రిగా నేను స్వయంగా శ్రద్ధ తీసుకొని రహదారుల విస్తరణ గాని, పట్టణంలో మౌలిక వసతులు గాని, మంచినీళ్ల సౌకర్యం గాని ఇవన్నీ కూడా ఆ రోజు చేసుకున్నాం.